వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో కూడా బయటపడుతున్న అంశం ఏమిటంటే, బెల్ట్ షాపు బెల్ట్ షాపులో మద్యం తాగి బండి మీద వస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులు యాక్సిడెంట్ చేశారు. ఒకరు శివశంకర్, రెండు ఎర్రిస్వామి. వీళ్ళు రోడ్డు మీద యాక్సిడెంట్ చేస్తే పాపం అక్కడే శివశంకర్ చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఎర్రిస్వామి వాడిని కాపాడటం కోసం పక్కకు లాగే ప్రయత్నం చేశాడు, అయినా చనిపోయాడు. బండి మాత్రం నడి రోడ్డు మీదే ఉంది. ఆ రోడ్డు మీద ఉన్న బండిని పక్కకు తీయాలని ప్రయత్నం చేశాడు. పక్కకు తీసే ప్రయత్నంలో బస్సు వచ్చింది, ఈ కావేరీ బస్సు. ఈయన తప్పుకున్నాడు, బండి మీదకు మాత్రం కావేరీ బస్సు అదే స్పీడ్లో వెళ్ళింది. ఆ వెళ్ళినప్పుడు కింద బండి ఇరుక్కుపోయి ఆ ట్యాంక్ రిలీజ్ అయిపోయి దానిలో ఉన్నటువంటి ఆయిల్ కింద పడి నిప్పులు చెలరేగి బస్సుకు నింపంటుకున్నాయి. ఇది వాస్తవమైన విషయం. అసలు కారణం ఏమిటంటే ఫుల్గా మద్యం తాగి ఈ శివశంకరు అదేవిధంగా ఎర్రిస్వామి బండి నడపటం వల్లే ఈ ప్రమాదం జరిగింది అనేది ఇన్వెస్టిగేషన్లో తేట తెల్లవిగా అర్థమవుతుంది. ఎక్కడుంది ఈ బెల్ట్ షాపు అంటే హైవే పక్కనే ఉందట, లక్ష్మీపురంలో. నిరంతరం బెల్ట్ షాపులు అమ్ముతూనే ఉన్నారు. వెళ్ళేవాళ్ళు వెళుతున్నారు, తాగేవాళ్ళు తాగుతున్నారు, రాత్రిపూట డ్రైవ్ చేస్తున్నారు. ఇది చాలా దారుణమైన విషయం కాదా? ఈ రాష్ట్రంలో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా దేవాలయాల పక్కన, ప్రతి ఊర్లోనూ, హైవేల పక్కన విపరీతంగా బెల్ట్ షాపులు జరుగుతూ ఉన్నాయి, విపరీతంగా తాగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు బెల్ట్ షాపుల గురించి మాట్లాడుతూ చాలా సందర్భాల్లో అన్నాడు, బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీస్తాను అని. ఆయన బెల్ట్ తీయడు. ఇలాంటి బెల్ట్ షాపుల వల్ల అనేక మంది మరణించేటటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ బెల్ట్ షాపుల సంస్కృతి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఈ బెల్ట్ షాపుల సంస్కృతిని మాత్రం విపరీతంగా తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆ బెల్ట్ షాపుల్లో అన్ని చోట్ల విపరీతంగా మద్యాన్ని తాగి, టైమింగ్స్ ఏమి లేవు. అర్ధరాత్రి రెండు యాభై ఐదుకు జరిగినటువంటి ఈ దుర్ఘటన, అప్పుడే బెల్ట్ షాపులో విపరీతంగా తాగి బయలుదేరినటువంటి పరిస్థితులు. అంటే టైమింగ్స్ లేకోకుండా బెల్ట్ షాపుల్లో విపరీతంగా మందమ్మి తాగి విచ్చలవిడిగా నేరాలకు కారణమవుతున్నటువంటి ఈ పరిస్థితిని ప్రజలు ఆలోచించాలి, ప్రజా సంఘాలు ఆలోచించాలి, మహిళలు ఆలోచించాలి. ఖచ్చితంగా దీని మీద ఒక ఉద్యమం చేయవలసిన అనివార్యమైన పరిస్థితి వాళ్ళు ఏర్పడుతుందనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇవాళ కావేరీ బస్సు యాక్సిడెంట్లో పంతొమ్మిది మంది సజీవ దహనం కావడానికి కారణం బెల్ట్ షాపుని తెలుసుకున్న తర్వాత బెల్ట్ షాపుల మీద ప్రభుత్వం యాక్షన్ తీసుకోకపోతే ఎంత దారుణం. వాళ్ళు తీసుకోకపోతే ప్రజా ఉద్యమాలు నిర్మించకపోవటం కూడా అంతే దారుణమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. పొలిటికల్గా మేము బెల్ట్ షాపుల గురించి ఎప్పుడు మాట్లాడుతూ ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి సీసం పోసిన చెవుల్లాగా ఉన్నాయి, వినపడటం లేదు. వినపడ్డా ఆయన దాని గురించి మాట్లాడినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. దీని మీద
అందరికీ నమస్కారం. మొన్న జరిగిన బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోవడం, ఆ ప్రమాదం జరిగిన తర్వాత ఇంకా ఆ సంఘటన కూడా మర్చిపోలేని పరిస్థితి. ప్రతి నిమిషం ఆ సంఘటన గుర్తు చేసుకొని నిద్ర లేని రాత్రులు ప్రతి ఒక్కరం గడుపుతున్నాం. ప్రపంచం మొత్తము, దేశం మొత్తం కూడా ఇంకా బాధలో ఉంటే అప్పుడే ఎప్పుడులానే మరి Sakshi news paper, Sakshi news వాళ్ళు శవ రాజకీయాలు, రాబందుల మాదిరే వాలి శవ రాజకీయాలు చేయడము మొదలుపెట్టారు. ఈరోజు న్యూస్ పేపర్లో ఏమని వచ్చింది? ఎవరైతే బైక్ నడుపుతున్నారో వాళ్ళు బెల్ట్ షాపుల్లో కల్తీ మందుని తాగారు, అందువల్లే ప్రమాదం జరిగింది అని చెప్పి ఈరోజు సత్యమేవ జయతే అని క్యాప్షన్ పెట్టుకున్న సాక్షి అసత్యం మాటలు పలుకుతుంటే సిగ్గుపడాలి. ఏమన్నారండి? బెల్ట్ షాపులో పర్చేస్ చేశారు, అది మిడ్ నైట్ అంటే పన్నెండు దాటిన తర్వాత రెండున్నర మూడు గంటలకు ఆ మద్యము, కల్తీ మద్యాన్ని కొన్నారు, అందుకే ఈ యాక్సిడెంట్ జరిగింది అని చెప్పి. నిజ నిజాలు తెలుసుకొని ఒక సాక్షి న్యూస్ పేపర్ కానీ న్యూస్ ఛానల్ని కానీ ఒక మహిళ నడుపుతుంది. భారతమ్మ, నేను మీకు ఒకటే చెప్పేది, మీరు నిజంగా రాజకీయాల్లో ముందుకు రావాలి అని అనుకుంటే నిజం చూపియండి, కానీ అసత్యం చూపించద్దండి. ఈ అసత్య ప్రచారాలు చూపించి చూపించే మీకు పదకొండు సీట్లు వచ్చాయి. ఇంకా ఇలానే కంటిన్యూ అవుతే మీకు ఆ ఒక్క సీటు కూడా రాదు అని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్లో తేలింది ఏంటి? వాళ్ళు ఎవరైతే ఉన్నారో, బైక్లో వచ్చిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పర్చేస్ చేసింది, మందు కొనుగోలు చేసింది ఒక లైసెన్స్డ్ వైన్ షాప్లో, పెద్ద టేకూరు దగ్గర రేణుకా ఎల్లమ్మ వైన్ షాప్ అని లైసెన్స్డ్ వైన్ షాప్. మీడియా మిత్రులకు ఈ వీడియో రిలీజ్ చేయాలి, ఎందుకంటే ఇక్కడ చాలా క్లియర్గా పర్చేస్ చేసిన టైము ఏదైతే ఉందో అది ఫస్ట్ రెండు సార్లు కొన్నారు. ఫస్ట్ టైం పర్చేస్ చేసింది ఏడు గంటలకు, ఆ తర్వాత పర్చేస్ చేసింది కొనింది ఎనిమిదిన్నరకు. మీకు చాలా క్లారిటీగా ఒక లైసెన్స్డ్ వైన్ షాపులో కొన్నారు.
మరి ఎందుకండి ఎవరిని నమ్మించడానికని చెప్పి ఇంకా బాధలో కూడా ఇంకా మర్చిపోలేకుండా ఉండక ముందే మీరు శవ రాజకీయాలు చేసుకుంటూ తప్పుడు సమాచారాలు ఇచ్చుకుంటూ ఉంటే నిజంగా జగన్ గారు కానీ జగన్ కుటుంబం కానీ ప్రతి ఒక్కరూ సిగ్గుపడాలి ఈరోజు. ఎందుకంటే మీరు అంత మొత్తం ప్రపంచం మొత్తం దేశం మొత్తం ఇంకా మర్చిపోలేకుండా బాధపడుతూ ఉంటే మీరు ఇలాంటి రాజకీయాలు చేస్తున్నారంటే మరి మీరు ఎంత ఎంత దా ఎంత స్థితికి దిగజారిపోయారు అని నేను అడుగుతున్నాను మిమ్మల్ని. వాస్తవాలు చూపించండి, అంతేకాని ఇలా మీరు తప్పుదోవ పట్టించేలాగా విలువలు లేని రాజకీయాలు చేస్తే మాత్రము ఎవ్వరూ కూడా ఊరుకోరు అని నేను
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.